Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికి శుభాలండి. అందరూ బాగున్నారా? ప్రభు ఈ రోజు కూడా మనల్ని బ్రతికించి ఉన్నారు కదా, కాబట్టి కృతజ్ఞతగా దేవుని మాటలు ధ్యానం చేద్దాం కొద్ది నిమిషాలు. సో ఈరోజు ప్రభు 60వ కీర్తనలో నుంచి 11వ చరణం ద్వారా మనతో మాట్లాడబోతా ఉన్నాడండి. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించున్నట్లు మాకు సహాయము దయచేయుము అని ఉంటుంది కదా. మనుషుల సహాయము వ్యర్థం అంటండి. అసలు మనుషుల సహాయం వ్యర్థం అనడానికి ముందు ఇంకొక మాట యాడ్ చేయాలి మనం. ఏంటంటే అసలు మనుషులు సహాయం చేయరు దాదాపుగా కదా, సహాయం చేస్తున్నట్టు నటిస్తూ ఉంటారు. అందుకే అక్కడ మనుషుల సహాయం వ్యర్థం అని రాశారు దావీదు గారు. మనుషులు దాదాపుగా చాలామంది దాదాపుగా సహాయం చేస్తున్నట్టు నటిస్తూ ఉంటారండి. ఎందుకు నటించాలి అని అంటే మళ్ళీ వీడికి అవసరం వచ్చినప్పుడు వాళ్ళు చేస్తారో చేయరో తెలియదు కదా, అందుకు నటించాలన్నమాట. అయితే అసలు మనుషుల బుద్ధులు ఎలాగుంటాయో ఒక చిన్న కథ చెబుతానండి, మీకు తెలిసిన కథ అది. అదేమంటే, ఒక గాడిదని తీసుకొని ఒక తండ్రి ఆ బాబుని తీసుకొని వెళ్తూ ఉన్నాడండి. నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కొంత దూరం పోయిన తర్వాత జనాలు కొంతమంది కూడి అంటారు, ఏ నువ్వు పిచ్చోడు మంచోడు, చిన్నపిల్లగానే నడిపిస్తున్నావు ఎందుకు, వాడిని దాని మీద కూర్చోబెట్టు అని అంటే ఆయన కూర్చోబెట్టాడు. వెళ్తూ ఉంటే కొంత దూరం పోయిన తర్వాత ఇంకొక గుంపు కలిసి, ఏందయ్యా అసలు నీకు బుద్ధున్నదా, ఆ పిల్లోడిని ఎందుకు దాని మీద ఎక్కించడం, నోరు లేని ఆ మూగజీవిని ఎందుకు హింస పెడుతున్నారు మీరు, దించు ఆ బాబు నడుస్తాడుగా నడవని అన్నానంటే సరే అని మళ్ళీ అట్లనే దాని మీద దింపి పోతూ ఉన్నారు. కొంచెం ముందుకు పోయిన తర్వాత, అరే నీకు అసలు బ్రెయిన్ ఉన్నదా, ఇద్దరు దాని మీద ఎక్కిపోవచ్చుగా, ఆ గాడిదంటే బరువు మోసేది కదా, దాని మీద ఎక్కిపోవచ్చుగా అని అంటే ఎక్కిపోతున్నారు. ఇంకొంచెం ముందుకు పోయిన తర్వాత, అరే అసలు నిజంగా నువ్వు మనిషివేనా, అసలు ఎందుకు దాన్ని, అది నోరు లేని మూగజీవి, పాపం దాన్ని ఎందుకు అంత బాధ పెడుతున్నారు, దిగి నడవచ్చుగా, కాళ్ళు ఉన్నాయిగా అని అంటే దిగి నడుస్తూ ఉన్నారు. అంటే మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్క గుంపు ఏదో ఒక మాట అనేది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న నువ్వు నీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ నువ్వు సాటిస్ఫై చేయలేవు. కాబట్టి మనుషులను సాటిస్ఫై చేయడానికి పరితపించమాకు. అందుకే మనుషుల సహాయం వ్యర్థం అంటున్నారు. ఏం సహాయం కావాలి మనకి? దేవుని సహాయం కావాలి. కాబట్టి మనుషుల సహాయం కోసం వేచి చూడకుండా ప్రభువు సహాయం కోసం కనిపెడుతూ ముందుకెళ్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయగాక. ఆమేన్.